హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన నేను పెట్టి పెట్టి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో లింగ నిర్ధారణలో అంటే అబ్బాయి పుట్టాలా అమ్మాయి పుట్టాలా, అసలు ఒక జీవికి ప్రాణం పోయడానికి ఉపయోగపడేటువంటి అబ్బాయి ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందని అది జగమెరిగిన సత్యం అన్నమాట. మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే దాని గురించి మాట్లాడడానికి ఎవరూ కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఒకవేళ మాట్లాడే వాళ్ళని కూడా చాలా చెడ్డగా అనుకుంటూ ఉంటారనమాట. అరే వాళ్ళు అలాంటి వీడియోస్ చేస్తున్నారే, అలా మాట్లాడుతున్నారు, అలాంటి టాపిక్ గురించి మాట్లాడుతున్నారా, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అదంతా కూడా మేనర్స్ లేని వాళ్ళు మాట్లాడుకునే విషయాలు కాబట్టి మనం వాటి గురించి పట్టించుకోకూడదు. ముఖ్యంగా ఏంటంటే అలాంటి అద్భుతమైనటువంటి సృష్టికి మూలమైనటువంటి ఆ ప్రైవేట్ పార్ట్ హెల్తీగా ఉండాలన్నా, లేకపోతే ఇంకొక జీవికి ప్రాణం పోయడానికి మంచి స్పెర్మ్ కౌంట్ పెరగాలన్నా, అదేవిధంగా ఒక అమ్మాయిని తృప్తిపరచడానికి మంచిగా ఎక్కువసేపు చేయాలన్నా, స్ట్రాంగ్ అవ్వాలన్నా పురుషాంగం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో తింటున్న ఫుడ్ ఇలా కానీ, లేదా వాళ్ళ హ్యాబిట్స్ వల్ల కానీ ఎక్కువసేపు చేయలేకపోవడం, ఎనర్జీ లేకపోవడం, అవే కాకుండా స్ట్రాంగ్ అవ్వకపోవడం, ఇంకా మంచి పిల్లలు పుట్టకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మన బాడీలో ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, చూపించుకుంటాం. కాకపోతే ప్రైవేట్ పార్ట్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, దురదగా ఉన్నా, మంటగా ఉన్నా, ఇంకేదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు వెళ్ళాలనుకుంటే కనుక కొంతమంది జంకుతూ ఉంటారు. ఎందుకంటే అరే చెప్తే ఏమనుకుంటారో, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి, అసలు ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఆలోచించడం వల్ల చిన్నది పెద్దగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి మన బాడీలో పార్ట్స్ అంటే ఆ పార్ట్ కూడా మన బాడీలోదే కదా. కాబట్టి ప్రైవేట్ పార్ట్ గురించి ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు భయపడకుండా ఖచ్చితంగా మీరు వెళ్ళి వాటికి ట్రీట్మెంట్ అయితే చేయించుకోవాలి. సో ఏందిరా సుత్తి చెప్తుంది అనుకుంటూ ఉన్నారా? మెయిన్ ఇంపార్టెంట్ విషయంలోకి అయితే వస్తానండి. అలాంటి పురుషాంగాన్ని అయితే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే కనుక ఈ మధ్య కాలంలో చాలా వరకు సుఖ రోగాలు అయితే వస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ కానీ, ర్యాషెస్ కానీ, సో ఆ ప్రైవేట్ పార్ట్ పైన స్కిన్ అనేది వెనక్కి వెళ్ళకపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నిటికీ కూడా కారణం ఏంటంటే కొన్ని కొన్ని మనం తీసుకునే ఫుడ్స్ కావచ్చు, కొన్ని కొన్ని హ్యాబిట్స్ వల్ల కావచ్చు, నీట్నెస్గా పెట్టుకోకపోవడం కావచ్చు, లేకపోతే అవి కొంతమంది ఏంటంటే టూ డేస్కి ఒకసారి స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ వైట్ అనేది డిశ్చార్జ్ అయ్యి మనందరికీ తెలిసిన విషయమే కదా. ఏమంటే దాని అంతటికి అదే బాడీలో క్లీన్ అయ్యే పార్ట్ ఏదైనా ఉందా అంటే అది ప్రైవేట్ పార్ట్ ఒకటే. సో అలా పురుషాంగం నుంచి వచ్చినటువంటి ఆ నీట్నెస్ అంతా అంటే ఆ డస్ట్ అంతా కూడా నీట్గా పెట్టుకోకపోవడం, వీటి వల్ల రకరకాల కారణాలు వస్తూ ఉంటాయి. అంత స్ట్రాంగ్గా చేయాలన్నా లేదా ఎక్కువసేపు చేయాలన్నా మంచిగా ఆ స్పెర్మ్ కౌంట్ పెరగాలన్నా సో మీరు కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. జనరల్గా అండి ఖర్చు లేకుండా ఒక్క రూపాయి అంటే రెగ్యులర్గా మనం ఇంట్లో ఉన్నవే, రెగ్యులర్గా మనం తింటున్నవే, వాటి బెనిఫిట్స్ అనేవి మనకి తెలిస్తే సో అంటే ఇంకా రెగ్యులర్గా రోజుకి ఒకటి రెండు లేదా ఒక మూడు తినడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం. మనం అప్పుడప్పుడు తింటూ ఉంటాం. చాలా ఖర్చు తక్కువగా ఉన్నటువంటివి, కాస్ట్ లేనటువంటివి అనమాట ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అండి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తే కనుక వాళ్ళు ఎంత బిల్ వేస్తే అంతే మనం కట్టేసి రావాలి. అందులో మనం ఆర్గ్యూ చేయడానికి ఏమీ ఉండదన్నమాట. ఎంత చెప్తే అంత ఖచ్చితంగా కట్టాలి కదా. మరి అంతంత ఫీజులు కట్టడానికి ముందే మన హెల్త్ గురించి ఆలోచించి కేర్ తీసుకుంటే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో చాలా లెంత్ అయిపోతూ అనుకోవద్దండి వీడియో అయితే, ఇంపార్టెంట్ విషయమ్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనకు రెగ్యులర్గా దొరికేదే సో అదేం పండు అంటే యాపిల్ పండు. యాపిల్ అనేది కొంతమంది తింటూ ఉంటారు, కొంతమంది ఇష్టపడరు. జనరల్గా ఏంటంటే అబ్బాయిలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఫ్రూట్ అయితే యాపిల్ అనమాట. ఇదేంటంటే మీ ప్రైవేట్ పార్ట్స్కి అంటే సో పురుషాంగానికి కానీ పురుషాంగానికి కింద ఉన్న బాల్స్ కానీ మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరగడానికి, మంచిగా బ్లడ్ అనేది ఫోర్స్గా వెళ్ళి రావడానికి చాలా బాగా యాపిల్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. యాపిల్ నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి ఆ అబ్బాయిలకి ఖచ్చితంగా ఒక రోజుటికి ఒకటైనా తినడానికి ట్రై చేయండి. దానివల్ల మీ పురుషాంగం స్ట్రైట్ అవుతూ ఉంటుంది, గట్టి పడుతుంది, మంచిగా స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది. అలాగే ఎక్కువసేపు కూడా ఇంటర్ కోర్స్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా మనం తింటూ ఉన్నదే కానీ దాని బెనిఫిట్స్ అనేవి కొద్దిమందికి తెలియకపోయి ఉండొచ్చు. అదే అండి బనానా. బనానా కనుక మనము రోజు తీసుకున్నట్టయితే ఏమవుతుంది అంటే కనుక సెక్స్ చేస్తూ ఉన్నప్పుడు అంటే శృంగారం చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా అబ్బాయి అలసటగా గురవుతూ ఉంటాడు. అంటే ఎక్కువగా అలసిపోవడం కానీ స్ట్రెస్ అయిపోవడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. అరటి పండు రెగ్యులర్గా రోజుకొకటి కానీ రెండు కానీ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అలా అలసట లేకుండా అంటే కంటిన్యూస్గా ఇంటర్ కోర్స్ చేయడానికి అంటే శృంగారం చేయడానికి ఎంతగానో ఈ అరటిపండు అనేది ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి అరటిపండు అనేది రోజు ఒకటి తినడానికి ట్రై చేయండి. అండ్ అలాగే క్యారెట్, బీట్రూట్. క్యారెట్ బీట్రూట్ అనేది మన బ్లడ్ అనేది పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ సిన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా కొద్దిమందికైనా కూడా తెలిసే ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే ఈ బీట్రూట్ క్యారెట్ కలిపి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే సో మన బ్లడ్ అనేది ఎప్పుడైతే పురుషాంగానికి బాగా వెళ్తుందో అప్పుడు ఇంటర్ కోర్స్ అనేవి బాగా స్ట్రాంగ్గా అండ్ బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో వెళ్ళినప్పుడే కదా ఎక్కువగా గడ్డ పడుతూ ఉంటుంది, ఎక్కువసేపు చేస్తూ ఉంటారు. అలా బ్లడ్తో పాటు మంచిగా ఆక్సిజన్ కూడా ఆ ప్లేస్కి సప్లై అయినప్పుడు బెల్తో బ్లడ్తో పాటు వెళ్ళినప్పుడు ఇంకా స్ట్రాంగ్ అవుతుంది, గట్టిగా నిలబడడానికి, మంచి స్పెర్మ్ కౌంట్ పెరగడానికి, ఎక్కువసేపు చేయడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో కాబట్టి క్యారెట్, బీట్రూట్ అనేవి రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. ఒక రెండు క్యారెట్ని తొక్కు తీసేసి కట్ చేసి మిక్సీలో వేసి జ్యూస్ చేసైనా తాగేయచ్చు. ఇది ఎక్కువ టైం ఏం పట్టదనమాట. ఆల్కహాల్ కానీ ధూమపానం, మద్యపానం లాంటి వాటికి కొద్దిగా దూరం ఉంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే కొద్దిమందికి ఏమవుతుందంటే ప్రైవేట్ పార్ట్స్ అనేవి కొద్దిగా సాగే స్వభావం ఉంటుంది, అదందరికీ తెలిసిందనుకోండి. కాకపోతే ఏమంటే అలా సాగడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి స్పెమ్ అనేది తక్కువగా రిలీజ్ అవ్వడం, సో మూడ్ రావడం, కాకపోతే హోల్లో ఇన్సర్ట్ చేసే ముందు మళ్ళీ కూడా మెత్తబడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి కొన్ని కొన్ని బ్యాడ్ అలవాట్లకి దూరంగా ఉండడం అనేది మంచిదన్నమాట. వీటి పాటు అవకాడో ఫ్రూట్, బ్రోకలీ ఫ్రూట్ ఇవంతా కూడా అబ్బాయిలకి అబ్బాయిలో ఉన్నటువంటి టెస్టోస్టెరాన్ హార్మోన్ పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎప్పుడైతే టెస్టోస్టెరాన్ హార్మోన్ బాగా ఉంటుందో అప్పుడు ఏమంటే మీలో అబ్బాయిలో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా బాగా ఉంటాయి. ఇంకా కొంతమందికి అసలు గడ్డం రాకపోవడం, ప్రైవేట్ పార్ట్లో హెయిర్స్ రాకపోవడం, పురుషాంగం చిన్నగా ఉండడం జరుగుతూ ఉంటుంది. వీటికి అందరికీ కారణం హార్మోన్స్ అనేవి డెవలప్గా లేకపోవడం, టెస్టోస్టెరాన్ హార్మోన్ సరిగ్గా లేకపోవడం వల్లే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫ్రూట్స్ అయితే తీసుకోవాలి. అండ్ ఫైనల్గా ఏంటంటే జీడిపప్పు. జీడిపప్పు అనేది ఖచ్చితంగా అబ్బాయి అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. జీడిపప్పులో ఉండే జింక్ అనే పదార్థం వల్ల ఏమవుతుందంటే సో ఆ స్పెమ్ అనేది తయారవడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సో జారుడు స్వభావం ఉంటుందని నేను చెప్పాను కదా, ఆ బాల్స్ అనేవి జారుతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఫిట్ అవ్వడానికి కానీ, ఏజ్ పెరుగుతున్నా సరే స్టామినా అనేది పెరగకుండా అలాగే ఉండడానికి ఏమనుకుంటూ ఉంటారు, అరే నేను ఇంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ ముందు బాగా చేసేదాన్ని, ఎక్కువ సార్లు చేసేవాడిని, ఎక్కువసేపు నిలకడగా ఉండేవాడిని, బట్ ఇప్పుడు ఏంటంటే తగ్గిపోతూ ఉంది, సరిగా ఇంట్రెస్ట్ రావడం లేదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాటికన్నిటికీ కూడా మీరు తినేటువంటి ఫుడ్డే అనమాట. అండ్ ఫైనల్గా ఇంకొకటి బెస్ట్ చెప్పాలనుకుంటూ ఉన్నాను, అదేంటంటే కనుక లిన్ చికెన్. చాలామంది చికెన్ తింటూ ఉంటారు. చికెన్లో కూడా టూ టైప్స్ ఉంటాయనుకోండి, త్రీ టైప్స్ కూడా ఉంటాయండి. కాకపోతే ఈ లిన్ చికెన్ వల్ల ఏంటంటే సో ఫ్యాట్ అనేది, కొవ్వు పదార్థం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మంచి ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ ఫుడ్ వల్ల ఏంటంటే మంచిగా మీ బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీ మొత్తం వస్తుంది. కాబట్టి ఎనర్జీ బాగుంటే టైర్డ్నెస్ రాదు. టైర్డ్ రాకపోవడం వల్ల ఫీలింగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఫీలింగ్స్ రావడం వల్ల మంచిగా చేయగలుగుతాం అనమాట. మీరు తినేటప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఇంజెక్షన్స్ అవి ఇవి వేసుకుంటూ ఉంటారనుకోండి చికెన్స్ కూడా, దానివల్ల హార్మోన్ ప్రాబ్లమ్స్ వస్తుంది అంటూ ఉంటారు. కాకపోతే ఈ లిన్ చికెన్ వల్ల ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫ్యాట్ అనేది తక్కువగా ఉండి మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. కాబట్టి అలాంటివి తినడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీ అందరూ కూడా ఇంతవరకు చూసినందుకు, ఓపిక్గా విన్నందుకు thank you so much. And next video కలుద్దాం. అంతవరకు బాయ్.